కొరమీన్తోటి కుర్మా. ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టి ప్యాన్లో బే లీఫ్, అలానే వన్ ఇంచు చెక్క ముక్క, దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, అలానే రెండు స్పూన్ల కొబ్బరి, ఎండు కొబ్బరి తురుముకున్నది వేసుకున్నాను. అది మంచిగా దూరగా ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా రిలీజ్ చేసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్టే కొబ్బరి ఫ్రై చేసుకొని తర్వాత గసాలు వేసుకోవాలి. కొంచెం మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు దాంట్లో గసాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా దించేస్తాము అనుకునే ముందు గసాలు వేసుకోవాలి. గసాలు తొందరగా ఫ్రై అయిపోతాయి. అది కూడా వేసుకొని మంచి అరోమా వస్తుంటుంది. ఇప్పుడు దాంట్లోకి ధనియాలు ఉంటే ఫస్టే ధనియాలు వేయించుకున్నాక ఇవన్నీ వేసుకోవాలి. నా దగ్గర ధనియా పౌడర్ ఆల్రెడీ ఫ్రైడ్ ధనియా పౌడర్ కాబట్టి ఇంకా దించే ముందు వేసి ఒక నిమిషం పాటు వేయించుకొని, సెకండ్ల పాటు, నిమిషం కూడా కాదండి, వేసి ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఆ ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్లో వేగిపోవాలండి. చూసారు కదా, ఈ మాదిరి వేగాలి. వేగిన దాంట్లో ఇప్పుడు పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ వేసంగానే మంచి అరోమా వస్తుందండి. ఫ్రెష్గా అప్పుడప్పుడు కొట్టుకున్నదైతే బాగుంటుంది. అలానే మనం తీసుకున్న కొరమీను ముక్కలు మంచిగా కడిగి పెట్టుకొని అవి ముక్కలు దీని మీద వేసేసుకొని ఉల్లిపాయల మీద పెట్టేసుకుంటే వేడి వేడి వేడిగా ఉంటుంది కాబట్టి మనకు పచ్చివాసన తొందర పోతుంది. టూ సైడ్స్ వే వేయించుకోవాలి. తగినంత ఉప్పు, అలానే కారం వేసి ఒక్కసారి ముక్కలన్నీ అటు ఇటు టర్న్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి టర్న్ చేశాను, మసాలాలు వేసాక ఇంకోసారి వేయించితే టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చి వాసన ఇక్కడే వెళ్ళిపోతుంది, చేపలకు ఉండే పచ్చి వాసన ఈ వేడికి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి గసాల పౌడర్ వేసేసుకోవాలి. ఆహా, చక్కటి అరోమా వస్తుందండి. ఫ్రై చేసాం కదా మనము కొబ్బరి కానీ గసాలు కానీ, ఆ అరోమానే డిఫరెంట్ అండి. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేసుకుంటే మనకి ఉప్పు కారాలు వేసాము, అలానే మసాలాలు వేసాము. ప్రతి ఒక్క ముక్కకి ఉప్పు కారము ఈ మసాలాలు కూడా పడుతుంది. ఈ విధంగా చేస్తే ఓ రెండు నిమిషాల పాటు అది పొయ్యి మీద ఉంచేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జార్లోనే కొంచెం నీళ్లు పోసి, తగినన్ని నీళ్లు పోసి ఒక్కసారి గ్రైండ్ చేసామనుకోండి, పల్స్ గ్రైండ్ మొత్తం వచ్చేస్తుంది మసాలా అంతా. ఆ నీళ్ళని దీంట్లో పోసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఏమైనా తక్కువైతే ఇదే స్టేజ్లో వేసేసుకోవాలి.
అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మీడియంలో ఉంచేసేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఆహా, చక్కటి కుర్మా రెడీ. కానీ ఇంకా రెండు నిమిషాలు ఉండాలి అని అనిపించింది నాకు. ఇంకొంచెం చిక్కపడితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొంచెం గ్రేవీతోటి చాలా అన్నం తినచ్చు. చూసారు కదా, మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసుకున్న అరోమా మంచిగా తెలుస్తుంది. కుర్మా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తింటే, చల్లగా అయినాక తింటే ఆహా ఏమా రుచి అండి. చింతపండు వాడకుండా మనం ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది.